స్నేహితులారా, ఈ చిత్రం మనకు మార్పు యొక్క అందమైన సందేశాన్ని ఇస్తోంది. ఎడమవైపు ఉన్న వ్యక్తి రాళ్లతో కప్పబడి ఆకుల కిరీటం ధరించి నీవు మారిపోయావు అని అంటున్నాడు. కుడివైపు ఉన్న వ్యక్తి ఒక రాజ కిరీటం ధరించి నవ్వుతూ మనం మారాల్సిందే అని సమాధానం ఇస్తున్నాడు. ఈ చిత్రం మనకు చెబుతోంది, జీవితంలో మార్పు అనేది సహజం, అవసరం. మనం కూడా మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ ఎదగాలి. జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం మార్పును స్వీకరించాలి. ఈ చిత్రంలోని ఎడమవైపు వ్యక్తిలాగా మనం కొన్నిసార్లు మన గతంలో బరువుగా, రాళ్లలా భావిస్తాం. కాని కుడివైపు వ్యక్తిలాగా మనం కూడా మనల్ని మనం మార్చుకుని ఒక రాజ కిరీటం ధరించినట్లు మన జీవితంలో ఆత్మవిశ్వాసంతో, గౌరవంతో మెరవాలి. మార్పు అనేది మనల్ని మరింత బలంగా, మరింత అందంగా చేస్తుంది. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నవారు మనలోని మార్పును చూసి నీవు మారిపోయావు అని అంటారు. ఈ చిత్రంలోని ఎడమవైపు వ్యక్తి అలాగే అంటున్నాడు. కాని మన సమాధానం కుడివైపు వ్యక్తిలాగా ఉండాలి, మనం మారాల్సిందే. మన జీవితంలో ఎదగడం, నేర్చుకోవడం, మెరుగుపడటం ఇవన్నీ మన జీవితంలో భాగం. మనం మన గతంలోని బరువును వదిలేసి కొత్త మనిషిగా మారాలి. స్నేహితులారా, మార్పు అనేది ఒక అవకాశం. ఈ చిత్రంలోని కుడివైపు వ్యక్తి తనను తాను మార్చుకుని ఒక రాజ కిరీటం ధరించినట్లు ఆత్మవిశ్వాసంతో నవ్వుతున్నాడు. అలాగే మనం కూడా మన జీవితంలో మార్పును స్వీకరించి మనల్ని మనం మెరుగుపరుచుకోవాలి. మన భయాలను, సందేహాలను వదిలేసి కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, మనలోని బలాన్ని కనుగొనడం ఇవన్నీ మనల్ని ఒక మెరుగైన వ్యక్తిగా మారుస్తాయి. ఈ రోజు నుండి మనం ఒక సంకల్పం చేసుకుందాం. మనల్ని మనం మార్చుకుందాం, ఎదుగుదాం. ఈ చిత్రంలోని రాజ కిరీటం ధరించిన వ్యక్తిలాగా మనం కూడా మన జీవితంలో ఆత్మవిశ్వాసంతో గర్వంగా నిలబడాలి. మన గతంలోని బరువును వదిలేసి కొత్త మనిషిగా మారాలి. మనం నేర్చుకోవడం, ఎదగడం, మెరుగుపడటం ఇవన్నీ మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. మార్పు అనేది సహజం. మనం దాన్ని స్వీకరించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి. చివరగా, జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం ఎప్పుడూ ఎదగాలి. ఈ చిత్రంలోని మనం మారాల్సిందే అనే సందేశం మనకు ఒక గొప్ప పాఠం. మీరు కూడా మీ జీవితంలో మార్పును స్వీకరించండి. మీ గత బరువును వదిలేసి ఒక రాజ కిరీటం ధరించినట్లు ఆత్మవిశ్వాసంతో మెరవండి. నీవు ఒక అద్భుతమైన వ్యక్తివి. నీవు ఎదగడానికి జన్మించావు. ఈ నమ్మకంతో ముందుకు సాగపో.